యదా సంహరతే చాయం కూర్మో జ్ఞానీవ సర్వసః ఇంద్రియాణీంద్రియార్థేభ్య స్తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. తాబేలు తన అవయవములను లోనికి ముడుచుకున్నట్లు యోగి ఎప్పుడు తన ఇంద్రియాలను ఇంద్రియాల ద్వారా కలిగే విషయాల నుండి, అంటే అన్ని విషయాలను లోపలికి ముడుచుకుని ఉన్నాడో అప్పుడు అతని జ్ఞానం స్థిరంగా ఉంటుంది. మోక్షప్రాప్తికి ఇంద్రియ నిగ్రహం తప్పనిసరి అని మనకు తెలుస్తుంది. ఎవరు తన మనస్సును బయట జరుగుతున్న విషయాలను విడిచిపెట్టి మనస్సు తన లోపలే ఉన్న ఆత్మను చూస్తున్నప్పుడే స్థితప్రజ్ఞుడు కాగలడు. తాబేలు ఏ కొంచెం శబ్దం గాని అలజడి గాని కలిగితే వెంటనే తన అవయవములన్నీ లోనికి ముడుచుకుంటుంది. అలాగే తెలివైన వాళ్ళు శబ్దం, స్పర్శ, బయటి విషయాలు అన్నింటినీ ధ్యాస మరల్చి మనస్సును హృదయంపైనే దృష్టి పెట్టాలి. సర్వసహ అంటే అన్నింటినీ పట్టించుకోకూడదు. రాత్రి తలుపులన్నీ మూసేసి ఒక్క తలుపు తెరిచిన దొంగ ఆ తలుపులో నుండి లోపలికి వచ్చి హాని కలిగిస్తాడు. కాబట్టి ఎంతో జాగ్రత్తగా అన్ని ఇంద్రియాలను విషయముల నుండి దారి మరల్చాలి. అప్పుడే మనిషి ప్రశాంతంగా, ఏకాగ్రత కలిగి తెలివిగా ఉంటాడు.